నాడు వినాశనం, నేడు అభివృద్ధి, నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తున్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంట రోడ్ శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. ఇట్లు CMD news మిత్ర బృందం.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. రాష్ట్ర అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపటితో 29 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు. అదే రోజున కావలి నియోజకవర్గంలో తుమ్మలపెంట వాసులకి, అన్నగారిపాలెం ఇతర గ్రామ వాసులందరికీ కూడా విముక్తి కలిగే రోజు. అందుకే దశాబ్దాల నిర్లక్ష్యానికి అంతిమ యాత్రగా రేపు కావలిలో ఉదయం 7:30 నుంచి ప్రారంభించి 11 గంటలకు తుమ్మలపెంట రోడ్డు సెంటర్లో పైలాన్ని మహిళల చేత శంకుస్థాపన చేయించడం కూడా జరుగుతుంది. ఈ వర్క్ని త్వరితగతిన పూర్తి చేసి డిసెంబర్ 31వ తేదీ నాటికి ప్రజలకు అందించే విధంగా చురుగ్గా వర్క్ పనులు కూడా ప్రారంభింపజేయబోతున్నాం. ఇదంతా కూడా కావలి తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క కృషి, అందరి యొక్క ఆలోచనల మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కావలి నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా బీద రవిచంద్ర గారు వేలాది మందిగా పాదయాత్ర రూపంలో 9 కిలోమీటర్లు నడిచి రేపు ఉదయం శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఈ రోడ్డు మీద ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాలుగా నలిగిపోయారు. వారందరికీ సంఘీభావం చెప్పేందుకు, ఆ రోడ్డు యొక్క బాధలు తెలుసుకునేందుకు మేము కూడా 9 కిలోమీటర్లు నడిస్తే ప్రజలు ఎంత బాధను అనుభవించారో ఆ బాధలో కొంతైనా మేము సంఘీభావం చెప్పడం కొరకే ఈ పాదయాత్రని ప్రారంభించడం జరుగుతుంది. అందుకే దీన్ని దశాబ్దాల రాజకీయ నాయకుల నిర్లక్ష్యానికి అంతిమ యాత్రగా దీన్ని నామకరణం చేశాం. రేపటితో ఆ ప్రాంత వాసులందరూ కూడా సుఖశాంతులతో ఉండబోతున్నారు. అతి త్వరలోనే ఆ రోడ్డుని ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. డిసెంబర్ 31వ తేదీ నాడు 2024 సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, 2025 సంవత్సరానికి నాంది పలుకుతూ అదే రోజున ఆ నైటు ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ఆలోచనల ప్రకారం మీరు ఇచ్చినటువంటి ఈ పదవితో ఈ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన కావలి నియోజక ప్రజలందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నాడు వినాశనం, నేడు అభివృద్ధి, నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తున్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంట రోడ్ శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. ఇట్లు CMD news మిత్ర బృందం.